ఈ వీడియోలో మన టాపిక్ ఏంటంటే, యూట్యూబ్లో 4000 అవర్స్ Watchtime నేను తీసుకొని రాలేకపోతున్నానని ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళ కోసం కొన్ని స్ట్రాటజీస్ అయితే చెప్పబోతున్నాను. వాటిని కనుక మీరు ఫాలో చేసినట్లయితే 100% మీరు అనుకున్న దానికంటే కూడా తొందరలో మీ Watchtime అయితే కంప్లీట్ అవుతుంది. ఎందుకు అలా నేను చెప్తున్నానంటే, ప్రీవియస్గా కొన్ని ఛానల్స్లో చేయడం జరిగింది. అలా చేసిన తర్వాత తొందరగా Watchtime రావటం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మీకు ఈ వీడియోలో చెప్తాను. కానీ మీ Watchtime complete అవ్వాలి అని అంటే ముందుగా మీకు రెండు అయితే కావాలి. ఆ రెండు ఉన్నట్లయితేనే మీ Watchtime అయితే కంప్లీట్ అవుతుంది. అవి ఏంటి, అలాగే ఈ Watchtime complete ఎలా తొందరగా చేసుకోవాలని తెలుసుకునే దానికంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మీరు Watchtime complete చేసుకోవాలంటే ముందుగా మీ కాడ ఉండాల్సిన రెండు ఏంటి అని అంటే, ఒకటి కోరిక ఉండాలి, ఇంకోటి ఓపిక ఉండాలి. కోరిక ఉన్నట్లయితేనే మనం రెగ్యులర్గా వీడియోస్ చేయగలుగుతాం. ఓపిక ఉన్నట్లయితేనే వ్యూస్ Watchtime రాకపోయినా కూడా కన్సిస్టెన్సీగా చేయడం ద్వారా మనకు ఆటోమేటిక్గా ఛానల్ గ్రోత్ అనేది పట్టుకుంటుంది. అప్పుడు ఆటోమేటిక్గా మనకు Watchtime అయితే కంప్లీట్ అవుతుంది. ఈ మెయిన్ వీటిని మీరు ఫాలో చేయగలుగుతా అనుకుంటేనే ఇప్పుడు నేను ముందు చెప్పేటి వినండి, లేకపోతే మాత్రం మీరు వినకండి. ఎందుకనంటే ఈ రెండు లేనిది మీరు యూట్యూబ్లో గెలవలేరు. సింపుల్గా నేను చెప్తున్నాను. ఇప్పుడు మన ఫస్ట్ స్ట్రాటజీ ఏంటి అంటే స్పై ఆన్ కాంపిటీటర్స్. అంటే మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, మనం యూట్యూబ్లో గ్రో అవ్వాలి అని అంటే మన కాంపిటీటర్స్ ఎవరు అని మనం తెలుసుకోవాలి. ఇది మెయిన్. మీకు ఇది చాలామంది చెప్పే ఉంటారు, కానీ దీని గురించి మీరు శ్రద్ధగా వినండి, నేను చెప్పే పాయింట్ కూడా వినండి. ఏంటి అని అంటే, మనం మన కాంపిటీటర్స్ దగ్గర ఎప్పటికప్పుడు వాళ్ళని ఫాలో అవుతూ ఉండాలి. ఆ ఫాలో అవ్వగానే సరిపోదు, వాళ్ళ దాంట్లో ఏ ట్రెండింగ్ వీడియోస్ ఉన్నాయి, ఆ ట్రెండింగ్ వీడియోస్ ఎప్పుడు ఏ మధ్యలో ట్రెండింగ్లోకి వెళ్ళాయి, ఎక్కువ వ్యూస్ ఏ టైంలో వచ్చాయి, ఇప్పుడు ఆ వీడియో పెడితే నీకు ఆ వ్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా అని ప్రతి ఒక్కటి వాళ్ళ వీడియోస్ చూసిన తర్వాత దాన్ని బట్టి నువ్వు కంటెంట్ చేసినట్లయితే 100% నీకు గ్రోత్ అయితే వస్తుంది. ఇప్పుడు టెక్ కంటెంట్లో లేకుంటే యూట్యూబ్ కంటెంట్లో అనుకోండి, మా దాంట్లో బెస్ట్ కంటెంట్ అంటే ఎవరి ఛానల్లోకి వెళ్ళి చూసినా కూడా 1000 subscribers, 4000 hours Watchtime, లేకపోతే ఎక్కువ సంపాదించాలంటే ఎలా, ఇవి 4-5 కంటెంట్స్ అయితే మాకు ఎలా ఎప్పుడు ఎట్లా పెట్టినా కూడా వ్యూస్ అనేది వస్తూ ఉంటాయి. ఎందుకనంటే మాకు తెలుసు ఇవి ట్రెండింగ్ కంటెంట్ అని. అలాగే మీరు కూడా మీ కాంపిటీటర్స్లలో ఏది ఎక్కువ ట్రెండింగ్లో వాళ్ళకి వ్యూస్ వస్తున్నాయి అంటే మనకు వచ్చే వ్యూస్ కంటే కూడా బెటర్గా ఏ వీడియోకి వస్తున్నాయి అనేది అదే మనం ట్రెండింగ్ అనుకుందాం. మొత్తం మనం స్టార్టింగ్లోనే మన వీడియో వచ్చి ట్రెండింగ్ పేజ్లోకి వెళ్ళాలి అంటే వెళ్ళదు. అది వెళ్ళాలి అని అంటే నీకంటూ ఒక ఫ్యాన్ బేస్ ఉన్నప్పుడు అది వెళ్తుంది. కానీ మనం దాని గురించి ఆలోచించకుండా మన కాంపిటీటర్స్లో ఎక్కువ వ్యూస్ వచ్చేటివి మనం ట్రెండింగ్లో భావించుకొని ఆ ఎక్కువ వ్యూస్ వచ్చే దాని మీద నువ్వు ఇంక కొన్ని పాయింట్స్ యాడ్ చేసి నీ స్టైల్లో నువ్వు వీడియో చేసినట్లయితే ఎక్కువ వ్యూస్ వస్తాయి. వ్యూస్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వాచ్ టైం వస్తుంది. కానీ ఆ వాచ్ టైం రావాలి అంటే స్ట్రాటజీ 2ని నువ్వు ఫాలో అవ్వాలి. మనం ఒక వీడియో చేసేటప్పుడు ఆ వీడియోలో ఏముంది అని ఇంట్రోలో మనం చూపించగలగాలి. ఈ మధ్యలో మీరు చాలా వీడియోస్ చూస్తూనే ఉండొచ్చు. మనం ఏదైతే చెప్పబోతున్నామో ఒక 10 నిమిషాల వీడియోనో, 5 నిమిషాల వీడియోనో, 20 నిమిషాల వీడియోలలో మనకు మెయిన్ మెయిన్ పార్ట్స్ ఏవైతే ఉంటాయో ముందు ఇంట్రో లాగా వాళ్ళు కట్ చేసి పెడతారు. ఎందుకనంటే ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఈ వీడియోలో దొరుకుతాయని వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి, అలా మీకు ఎక్కువ వాచ్ టైం వస్తుంది కాబట్టి మీరు కూడా అలాంటి ఎడిటింగ్ చేసినట్లయితే తొందరగా వాచ్ టైం అయితే పెరుగుతుంది. ఈ రెండు చూసిన తర్వాత మీకు అనిపించవచ్చు ఈయన చెప్పిందే చెప్తున్నాడు, లేకుంటే వేరే వాళ్ళే చెప్పేది చెప్తున్నాడు, ఈ రెండు సప్పగా ఉన్నాయి కదా అని మీకు అనిపించవచ్చు. థర్డ్ స్ట్రాటజీ ఏంటి అని అంటే, ఇది మీకు కొత్తగా అనిపించవచ్చు. అదేంటి అని అంటే మీ పాత వీడియోస్ మీరు మళ్ళీ రీఅప్లోడ్ చేయండి. నేను ఇది కొత్తగా అనిపించవచ్చు మీకు, ఎందుకనంటే ఇలా మీకు ఎవరు చెప్పలేదు కాబట్టి. మీ పాత వీడియోస్ మీరు రీఅప్లోడ్ చేయాలని ఎందుకు అంటున్నానంటే, మనం వాచ్ టైం రాలేదని ఎప్పుడు అనుకుంటాం, ఒక 20-30 వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత మన వాచ్ టైం రాలేదు, వాచ్ టైం రావట్లేదు అని మనకు ఆ ఫీలింగ్ అయితే వస్తుంది. ఆ 20-30 వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు ఏదన్నా ఒక వీడియో నీకు రెగ్యులర్గా వచ్చే వ్యూస్ కంటే కూడా బెటర్గా వచ్చిన వీడియో వ్యూస్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. ఆ వీడియోని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత దాని బెటర్ వర్షన్ని మళ్ళీ రీఅప్లోడ్ చేయండి. అంటే ఆ వీడియోని అలానే ఉంచి దానికంటే ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అంతకంటే మంచిగా నువ్వు అదే సిమిలర్ కంటెంట్ అయినా కూడా ఇంకా బెటర్ ఎక్స్పీరియన్స్ తోటి ఆడియన్స్ దగ్గరికి ఇచ్చినట్లయితే దాని నుంచి ఇంకా నీకు ఎక్కువ వ్యూస్ అయితే వస్తాయి. ఎందుకంటే ప్రీవియస్గా నీ ఛానల్లో ఈ వీడియోకి ఎక్కువ వ్యూస్ వచ్చాయి కాబట్టి యూట్యూబ్ కూడా తెలుసు ఇలాంటి కంటెంట్ చూసేవాళ్ళు ఈ ఛానల్ వాళ్ళు ఉన్నారు కాబట్టి మళ్ళీ వాళ్ళకి సజెస్ట్ చేస్తుంది. అక్కడ నుండి మళ్ళీ నీ రీచ్ అనేది పెరుగుతుంది. అలా పెరిగినప్పుడు మనం ఆటోమేటిక్గా మన కంటెంట్ మళ్ళీ రెగ్యులర్గా చేసుకుంటూ వెళ్ళినట్లయితే వ్యూస్, వాచ్ టైం రెండు కూడా పెరుగుతాయి. ఇప్పుడు నెక్స్ట్ చెప్పేది ఏదైతే ఉందో ఈ టైంలో ట్రెండింగ్లో నడుస్తుంది. ఇలాంటి స్ట్రాటజీ కనుక మీరు ఫాలో చేసినట్లయితే 100% తొందరగా వాచ్ టైం అయితే పెరుగుతుంది. అదేంటి అని అంటే లైవ్ స్ట్రీమ్ చేయడం. లైవ్ స్ట్రీమ్ అని అంటే నార్మల్గా చేయడం అయితే కాదు, 9:16లో చేయాలి. అంటే షార్ట్స్ రూపంలో, అంటే మనం మొబైల్ నిలువుగా పెట్టుకొని లైవ్ స్ట్రీమ్ చేయాలి. అలాంటి లైవ్ స్ట్రీమ్కి ఇప్పుడు ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, ఎక్కువ వాచింగ్ అయితే వస్తుంది, లైవ్ వ్యూవర్స్ ఎక్కువగా వస్తున్నారు. ఎందుకు అని అంటే ఈ మధ్యలో యూట్యూబ్లో షార్ట్స్ స్క్రోల్ చేసే వాళ్ళు చాలామంది అయిపోయారు.
ఏమన్నంటే షార్ట్స్ ఓపెన్ చేస్తున్నారు, స్క్రోలింగ్ స్క్రోలింగ్ స్క్రోలింగ్, అలా మధ్యలో మన వీడియో కనిపించడం ద్వారా ఒకవేళ నువ్వు తోపు కంటెంట్ ఇచ్చినావు, అలాగే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు, ఏదైనా పర్టికులర్ విషయం గురించి నువ్వు బాగా మాట్లాడగలుగుతున్నావు అనుకోండి, అక్కడ నీకు ఖచ్చితంగా లైవ్ వ్యూవర్స్ అనేది 100% వందలలో రావచ్చు, వేలల్లో రావచ్చు. నీ ఫస్ట్ లైవ్ స్ట్రీమ్కు నువ్వు షాకింగ్ అయ్యే విషయాలు కూడా కనిపించవచ్చు. అలాంటి మనకు లైవ్లో వాచింగ్ ఏదైతే వస్తుందో ఆ లైవ్లో వచ్చిన వాచ్ టైం కూడా 100% మన మానిటైజేషన్కి అయితే కౌంట్ అవుతుంది. కానీ ఆ లైవ్ స్ట్రీమ్ అనేది డిలీట్ అవ్వకూడదు, లేకుంటే ప్రైవేట్లోకి వెళ్ళకూడదు, లేకుంటే అన్లిస్టెడ్లోకి వెళ్ళకూడదు. అలా మనకు వాచ్ టైం రావడం ద్వారా మనకు మానిటైజేషన్ కూడా తొందరగా రీచ్ అయ్యే విధంగా అయితే ఉంటుంది. నెంబర్ 5 ఏంటి అని అంటే, మనం అదో ఇదో కష్టపడి ఒక వీడియోకి ఎక్కువ వ్యూస్ తీసుకొని వస్తాం. కానీ ఇక్కడున్న వ్యూస్ ఏవైతే ఉంటాయో ఆ వీడియో నుంచి ఇంకో వీడియోకి పంపించాలి. అలా పంపిస్తేనే మన ఛానల్ గ్రో అవుతుంది, మన వాచ్ టైం తొందరగా పెరుగుతుంది కదా. అలా పంపించాలి అని అంటే మీ దగ్గర ఏమైనా ఐడియా ఉందా అంటే లేదు. మరి పంపించడానికి మీకు సింపుల్ ఒక టిప్ అయితే ఉంటుంది. అది ఏంటి అని అంటే ఎండ్ స్క్రీన్స్ అలాగే కార్డ్స్. ఈ ఎండ్ స్క్రీన్ అలాగే కార్డ్స్ ద్వారానే మనకు ఒక వీడియో నుంచి వచ్చిన వ్యూస్ ఇంకో వీడియో దగ్గర పంపించడానికి అయితే ఉంటుంది. కానీ నార్మల్గా నువ్వు ఎండ్ స్క్రీన్ అలాగే కార్డ్స్ పెడితే వ్యూస్ వస్తాయంటే రావు. మనం ప్రసాద్ టెక్ ఇన్ తెలుగు కానీ లేకుంటే పెద్ద పెద్ద ఛానల్ ఏదైనా కూడా చూడండి, వాళ్ళు ఒక కార్డు పెట్టేటప్పుడు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏంటి, నేను ఒక మొబైల్ రివ్యూ చేశాను, ఆ మొబైల్ రివ్యూ చూడాలంటే ఇక్కడ మీకు ఐ బటన్లో కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయండి అనగానే వెంటనే ఆ వీడియో మీద ఆ వీడియో కంప్లీట్ అయిన తర్వాత వెళ్ళి క్లిక్ చేస్తారు. ఎందుకనంటే దాని గురించి కావాలి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీ వీడియో చూసే వాళ్ళు మీ కంటెంట్కి రిలేటెడ్గా ఉంటారు కాబట్టి ఆ వీడియో చూసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. దాని ద్వారా మనకు తొందరగా ఛానల్ గ్రో అవుతుంది. అలాగే ఎండ్ స్క్రీన్ కూడా అలానే పెట్టాలి. మనం లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేయాలి, మీరు ఒకవేళ ఛానల్లో గ్రో అవ్వాలనుకుంటే ఇక్కడ ఈ వీడియో చూడండి, లేకపోతే 1000 సబ్స్క్రైబర్స్ కావాలనుకుంటే ఈ వీడియో చూడండి అని. అలా మీరు లాస్ట్లో ఎండ్ స్క్రీన్ గురించి కూడా మనం డైరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే తొందరగా మనకు వాచ్ టైం అలాగే ఛానల్ గ్రోత్ అయితే వస్తుంది. ఇది తప్పకుండా పాటించవలసిన నియమం. నెంబర్ 6 ఏంటి అని అంటే, మన వీడియోకి వ్యూస్ వస్తేనే కదా ఫస్ట్ ఎండ్ స్క్రీన్ గురించి అయినా లేకుంటే కార్డ్స్ గురించి అయినా మాట్లాడేది. మరి వ్యూస్ రావాలి అని అంటే ఖచ్చితంగా ఈ నెంబర్ 6 అయితే ఫాలో చేయాలి. అది ఏంటి అని అంటే, మనం వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఫస్ట్ 3 అవర్స్లోనే వీడియో హిట్టా లేకుంటే పట్టా అనేది ఒక ఐడియా అయితే వస్తుంది. ఆ తర్వాత కూడా హిట్ అయితే కావచ్చు, కానీ మనకైతే 3 గంటల్లో తెలిసిపోతుంది ఈజీగా వస్తుందా రాదా అనేది అన్ని వీడియోస్తో పోల్చుకున్నట్లయితే. ఆ 3 అవర్స్లో మరి మనకు రీచ్ రావాలన్నా లేకపోతే ఆ 3 అవర్స్ తర్వాత వీడియో ముందుకు వెళ్ళాలన్నా కూడా ఆ ఫస్ట్ 3 అవర్స్లో నీకు వచ్చిన కామెంట్స్కి అలాగే నీకు వచ్చిన ఏదైనా కూడా కామెంట్కి వచ్చిన రిప్లైస్కైనా కూడా నువ్వు రిప్లై ఇస్తూ ఉండు. ఎందుకనంటే ఆల్గరిథంకి అర్థమవుతుంది ఏంటి ఈ వీడియోలో ఎక్కువ ఇంటరాక్షన్ జరుగుతుంది, ఎక్కువ లైక్స్ వస్తున్నాయి, ఎక్కువ కామెంట్స్ వస్తున్నాయి. ఇలా రావడం ద్వారా వీడియోని ఎక్కువ ప్రమోట్ చేస్తుంది యూట్యూబ్. ఎక్కువ ప్రమోట్ చేసినప్పుడు ఏమవుతుంది? ఎక్కువ వ్యూస్ వస్తాయి. ఎక్కువ వ్యూస్ వచ్చినప్పుడు ఏమవుతుంది? ఎక్కువ వాచ్ టైం వస్తుంది. ఎక్కువ వాచ్ టైం వచ్చినప్పుడు ఏమవుతుంది? 4000 hours watch time complete అవుతుంది. ఇవైతే సింపుల్ స్ట్రాటజీస్. మీరు ఇవి ఫాలో చేయండి, ఖచ్చితంగా మీకు 4000 అవర్స్ తొందరగా క్లియర్ అవ్వడం జరుగుతుంది. ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే యూట్యూబ్ రిలేటెడ్ ఎలాంటి ప్రశ్నలు ఉన్నా కూడా ఖచ్చితంగా అడగండి, మనం తప్పకుండా వీడియో చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధా రాధా.